Bigg Boss 7 grand ఫినాలేకి ముహూర్తం కుదిరింది. డిసెంబర్ 17 ఆదివారం రోజు bigg boss 7 grand finale చాలా అట్టహాసంగా జరగబోతోంది. అయితే బిగ్ బాస్ 7 winner ఎవరు అనేది ప్రస్తుతం అందరిలో ఒక ఉత్కంఠ ఉన్నప్పటికీ బిగ్ బాస్ విన్నర్ కి ట్రోఫీ ఎవరు ఇస్తారు అనే దానిలో కూడా కొంతమందికి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికీ పూర్తయిన కొన్ని సీజన్లకి గ్రాండ్ ఫినాలేకి గెస్టులుగా కొంతమంది స్టార్ హీరోలు వచ్చి వారి చేతుల మీదుగా బిగ్ బాస్ విన్నర్లకు ట్రోఫీలు అందజేస్తారు. అయితే ఈసారి బిగ్ బాస్ 7 గ్రాండ్ ఫినాలేకి గెస్టులుగా ఎవరు వస్తున్నారు అని అందరు భావిస్తున్నారు. అయితే ఇండస్ట్రీ నుంచి వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఈసారి బిగ్ బాస్ 7 గ్రాండ్ ఫినాలేకి అతిథులుగా నందమూరి బాలకృష్ణ అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు రాబోతున్నట్టు టాక్ వినిపిస్తోంది. నందమూరి బాలకృష్ణకి నాగార్జునకి మధ్య కొన్ని గొడవలు ఉన్న కారణంగా ఆయన ఈ షోకి వస్తారో లేదో తెలియదు. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబు మాత్రం గ్రాండ్ ఫినాలేకి వస్తారన్నది తెలుస్తోంది. ఇక ఈ గ్రాండ్ ఫినాలేకి రావడంతో పాటు తన గుంటూరు కారం సినిమాకి కూడా ప్రమోషన్స్ చేసుకుంటారని తెలుస్తోంది. ఇక ఈ గ్రాండ్ ఫినాలే రోజు కంటెస్టెంట్స్ల డాన్స్ పర్ఫార్మెన్స్లతో పాటు సెలబ్రిటీస్ కూడా డాన్స్ పర్ఫార్మెన్స్ తో ఆకట్టబోతున్నట్లు తెలుస్తోంది. మరి ఈసారి బిగ్ బాస్ విన్నర్ గా అమర్దీప్, పల్లవి ప్రశాంత్ మధ్య టఫ్ ఫైట్ జరుగుతోంది. అయితే ఈసారి బిగ్ బాస్ 7 winner ఎవరు అవుతారో చూడాలి.